ఓం నమ శివాయ. ఈరోజు కార్తీక సోమవారం రెండవ వారం. కార్తీక సోమవారం ఈరోజు త్రయోదశి కూడా ఉంది. త్రయోదశి మానవుడు చేసిన కర్మఫలాలు, వంశదోషాలు, ఈ వంశదోషాలు తొలగించుకొని భగవంతుని పరమేశ్వరుని అనుగ్రహంతో సిరి సంపదలు, అష్ట ఐశ్వర్యాలు కలగాలని ప్రతి మానవుడికి కోరిక. దానికి దైవానుగ్రహం తోడైతే మనకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈరోజు ఉదయాన్నే గ్రహదోషాలతో బాధపడేవారు నవగ్రహ ప్రదక్షిణ, నవగ్రహాల దగ్గర దీప ఆరాధన చెయ్యండి. శివాలయాల్లో సాయం సంధ్యా సమయంలో తప్పక శివాభిషేకం శివాభిషేకం చూడండి. ఈ శివాభిషేకం వలన శివాభిషేకం వలన వంశదోషాలు తొలగి తెలిసి తెలియని పాపాలు, మనిషి పూర్వజన్మలో చేసిన కర్మ ఫలాలు కొన్ని మంచి ఫలితాలను ఇస్తాయి, కొన్ని చెడు ఫలితాలను ఇస్తాయి. ఏదో తెలియదు. ఆ కర్మలను తొలగించుకోవాలంటే తప్పక శివాభిషేకం చెయ్యండి, లేకపోయినా చూడండి సాయం సంధ్యా సమయంలో. ఈరోజు దీపదానం. ఈరోజు ఉసిరిక ఉసిరిక శివాలయాల్లో ఉసిరిక దీపాన్ని దానం చేయండి. సాలగ్రామ దానం. ఎప్పుడైనా సరే మన పురాణాలు ఏమి చెబుతున్నాయి? దానాల వల్ల మనం చేసిన పాపకర్మలు నశించి భవిష్యత్తులో మంచి మంచి అనేది జరగాలని ప్రతి మానవుడు కోరుకుంటూ ఉంటాడు కదా. శాశ్వత ఆనందాన్ని పొందాలంటే కర్మబంధాల్ని వదిలించుకోవాలి. ఈ కర్మబంధాలు మనం చేసే పూర్వజన్మలో మనము చేసిన పాపాలు తొలగించుకొని ఈ జన్మలో చేసే పుణ్యంతో శివానుగ్రహం పొందాలంటే చిన్ని చిన్ని పరిష్కారాలు. ఇవి చిన్నవే కావచ్చు, కానీ అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. దీపదానం అన్ని పాపాలను పోగొడుతుంది. మానవుడు పుట్టిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు చేసేవి కర్మలే. వాటిలో ఏవి మంచి కర్మలు, ఏవి చెడు కర్మలు, ప్రతి కర్మకు ఫలితం అనేది ఉంటుంది. కర్మ ఫలితం ప్రకృతిలో సహజ గుణం. మనం చేసే కర్మలు మనం చేసే కర్మలు ఒకప్పుడు కాదు, ఎప్పుడో ఒకప్పుడు మంచి ఫలితాలని చెడు ఫలితాలని కలుగు చేస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి భగవంతుని అనుగ్రహం కోసం ఈ కార్తీక మాసంలో ఉదయాన్నే ప్రాతకాల స్నానం, దీప ఆరాధన, పూజ, దానం చాలా ముఖ్యం. ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శివానుగ్రహం కోసం సాయం సంధ్యా సమయంలో త్రయోదశి తిథి ఉంది కాబట్టి చక్కగా శివాలయాల్లో శివాభిషేకం చెయ్యండి, చూడండి. నందీశ్వరుని మనసారా స్మరించుకోండి మీ వంశదోషాలు తొలగించమని.